అందరికీ నమస్తే అండి. వాసవి సేవా కేంద్రం వ్యవస్థాపక అధ్యక్షుడు కొత్తూరు సీతయ్య గుప్తా గారి 114వ జయంతిని పురస్కరించుకొని వాసవి సేవా కేంద్రం ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఖైరతాబాదులోని వాసవి కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి పారిశ్రామికవేత్త, రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ గారు, బండారు సుబ్బారావు గారు, ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గారు ముఖ్య అతిథులుగా హాజరై పేద మహిళలకు కుట్టు మిషన్లు, గ్రైండర్లు తదితరాలు అందజేశారు. కొత్తూరు సీతయ్య గుప్తా గారి దార్శనికత, దూరదృష్టి గలవారని, ఆయన సంకల్ప బలము, ప్రముఖుల సహకారంతో వాసవి సేవా కేంద్రం 52 ఏళ్లుగా సమాజానికి అద్భుత సేవలు అందిస్తోందని టీజీ వెంకటేష్ గారు కొనియాడారు. సీల్వెల్ కార్పొరేషన్ అధినేత బండారు సుబ్బారావు గారు మాట్లాడుతూ, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా పేదలకు స్వయం ఉపాధి కోసం 81 కుట్టు మిషన్లు ఇస్తున్నట్లు తెలిపారు. సమాజ హితం కోసం జరిపే ప్రతి మంచి కార్యక్రమంలో తమ సహకారం ఉంటుందని తెలియజేశారు. ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గారు మాట్లాడుతూ, సేవా కార్యక్రమాలు అందరికీ స్ఫూర్తినిచ్చేలా ఉన్నాయని, తమ వంతు సహకారం ఉంటుందని తెలియజేశారు. విశ్వకుమార్ గారు రచించిన వాసవి కన్యకా పరమేశ్వరి ప్రార్థనా గీతాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో భాగంగా 500 మందికి వృద్ధాప్య పింఛన్లు, 125 మందికి 10 కిలోల చొప్పున బియ్యము, సైకిళ్ళు, గ్రైండర్లు, కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. వాసవి హాస్పిటల్ సహకారంతో దాదాపు 400 మందికి ఉచిత ఆరోగ్య పరీక్షలు మరియు మందులు పంపిణీ చేశారు. సభాధ్యక్షత వహించిన వాసవి సేవా కేంద్రం అధ్యక్షుడు కోల్పూరు రమేష్ గారు మాట్లాడుతూ, సమాజానికి వాసవి సేవా కేంద్రం ద్వారా 52 ఏళ్లుగా జరుగుతున్న సేవా కార్యక్రమాల సరళిని వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో సేవా కేంద్రం మాజీ అధ్యక్షులు కొండ్లె మల్లికార్జున్ గారు, చీకట్మర్ల అశోక్ కుమార్ గారు, ఆలంపల్లి రవికుమార్ గారు, కాసనగొట్టు రాజశేఖర్ గుప్తా గారు, ప్రధాన కార్యదర్శి నాచం ప్రభాకర్ గారు, కోశాధికారి ఇల్లూరి నరేంద్ర కుమార్ గారు, కార్యక్రమ కన్వీనర్ రాజేష్ కొలావర్ గారు, ఇతర ప్రతినిధులు కూర జయరాములు గుప్తా గారు, కొత్తూరు జయప్రకాష్ రామ్ గారు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.